హలో అండి, నేను మీ సునీత. ఆరుద్ర నక్షత్ర అభిషేకం ఎలా చేసుకున్నానో మీకు చూపించాలి అని ఈ వీడియో చేశాను. బ్రహ్మముహూర్తంలో ఈ అభిషేకం చేసుకోవడం వల్ల ఆర్థిక ఆరోగ్య సమస్యలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అయితే ఈ సమస్యలు తీరాలి అంటే తప్పకుండా రెండిటితో అభిషేకం చేసుకోవాలి. అవి ఏమిటో నేను అభిషేకం చేస్తూ చెప్తాను, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది మన వీడియోస్ చూస్తూ ఉన్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వట్లేదు. మీరు ఈ వీడియోస్ చూస్తూ ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. ఇంత విశేషమైన అభిషేకం చూడడానికి ఎక్కడికో వెళ్ళి అభిషేకం చూస్తేనే ఎంతో పుణ్యం వస్తుంది. అలాంటిది మనం మన ఇంట్లో ఎంతో పవిత్రంగాను మరియు భక్తి శ్రద్ధలతో మనకి కుదిరినంతలో ఈ అభిషేకం చేసుకుంటూ స్వామివారి మంత్రాలు స్తోత్రాలు చదువుకుంటే ఇంకెంత పుణ్యం వస్తుందో ఆలోచించండి. స్వామివారికి పంచామృతాలు మరియు సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, శుద్ధ జలం, విభూది అలా అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేసుకొని, నేను ఇంతకుముందు చెప్పాను కదా, రెండిటితో అభిషేకం చేసుకుంటే రుణ బాధలు, ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి అని చెప్పాను. అవి ఏమిటంటే అన్నం మరియు బిల్వపత్రాలతో ఈ అభిషేకం చేసుకోవడం వల్ల ఈ సమస్యల నుంచి బయటపడవచ్చు. ఈ అన్నాభిషేకం ఉజ్జయినిలో లింగాకారంలో వెలిసిన కుజగ్రహంకి విశేషంగా అభిషేకం చేస్తారు. అక్కడ మన చేతులతో మనమే చేసుకోవచ్చు. కుజుడికి సంబంధించి ఏ సమస్య అయినా శీఘ్రంగా తొలగిపోయి స్వామి అనుగ్రహం కలుగుతుంది. అందరికీ ఉజ్జయినికి వెళ్లి అభిషేకం చేసుకోవడం కుదరకపోవచ్చు కనుక ఈ అభిషేకాన్ని ఆరుద్ర నక్షత్రం రోజున మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు ఇప్పుడు నేను చేసుకుంటున్నాను కదా, అలా మీరు కూడా చూసి చేసుకోవచ్చు. మీ దగ్గర శివలింగం లేదు అనుకుంటే పార్థివ శివలింగానికి చేసుకోవచ్చు. పార్థివ శివలింగం అంటే పుట్టమట్టితో చేసుకునే శివలింగానికి ఈ అభిషేకాన్ని చేసుకోవచ్చు. స్వామికి చేసే ఈ అభిషేకంలో ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అంతేకాదు భక్తి శ్రద్ధలతో తెలుసుకుని చేయడం వల్ల మన కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలాంటి పవిత్రమైన అభిషేకాలు బ్రహ్మముహూర్తంలో చేసుకోవాలి అనుకుంటే ముందు రోజే ప్రతి పని చేసుకుని శుభ్రంగా ఇల్లుని తుడిచి ద్వారం, పూజా రూమ్ని శుభ్రపరచుకున్నాను. అభిషేకంకి కావాల్సిన ప్రతిదీ ముందు రోజు రాత్రే సర్దుకోవడం వల్ల నేను ఇప్పుడు ఇంత ప్రశాంతంగా పూజను చేసుకోగలుగుతున్నాను. మనస్ఫూర్తిగా మన ఇంట్లోనే ఇలా అభిషేకం చేసుకుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున చిదంబరంలో ఉన్న నటరాజస్వామి టెంపుల్లో చాలా విశేషంగా ఈ అభిషేకాన్ని చేస్తారు. మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజుని శివముక్కోటి అంటారు. ఈ మాసం మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఆ మాసంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని నారాయణుడికి ఎంతో విశేషంగా పూజలు చేసుకుంటాము. అంత పవిత్రమైన రోజులు ఈ మాసంలో వస్తాయి. కుదిరిన ప్రతి సంవత్సరం తప్పకుండా నేను చేసుకుంటాను.
బ్రహ్మముహూర్తంలో అభిషేకం చేసుకోలేని వాళ్ళు ఆ రోజు సాయంత్రం ప్రదోష కాలంలో ఈ అభిషేకాన్ని చేసుకోవచ్చు. మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజునే కాదు, ప్రతి మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజున కూడా ఈ అభిషేకాన్ని చేసుకోవచ్చు. ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి అభిషేకాలు చేసుకోవడం వల్ల మన జీవితంలో ఎంతో మార్పుని మరియు ఆర్థికంగా అభివృద్ధి చెందుతాము. ఇప్పుడు అభిషేకం పూర్తి చేసిన తర్వాత స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తున్నాను. ఈ గ్రీన్ కలర్లో ఉన్న పట్టు వస్త్రాలు స్వామివారికి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. స్వామివారికి పసుపు, కుంకుమ, విభూతితో అలంకరించుకుని నేను చిన్నగా అల్లిన మాలను కూడా సమర్పించి దీపాలకి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి మొదటిగా కామాక్షి దీపమును ఏకవతితో వెలిగించుకుని స్వామికి బిల్వపత్రాలతో అర్చన చేసుకున్నాను. ఈ ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారు లింగ రూపంలో ఆవిర్భవించారు కనుక ఈ రోజు చేసుకునే అభిషేకంకి, పూజకి ఎంతో విశిష్టమైన ఫలితం వస్తుంది. శివయ్యకి అభిషేకం చేసుకునే ముందుగా నందీశ్వరుడికి కూడా తప్పకుండా అభిషేకం చేసుకోవాలి. ఈ రోజున స్వామికి పసుపు, ఎరుపు పుష్పాలతో అర్చన చేసుకుంటే చాలా మంచిది. మన దగ్గర ఉండి శంకు పుష్పాలను కూడా సమర్పించవచ్చు. మాకు ఇక్కడ బాగా వర్షాలు పడడం వల్ల ఆ పుష్పాలు దొరకలేదు. అవి ఉంటే చాలా బాగుండేది, కానీ ఉన్నంతలోనే పూజ చేసుకున్నాను. బిల్వపత్రాలను సమర్పించేటప్పుడు మూడు ఆకులు కలిసి త్రిదళంగా ఉండే పత్రాన్ని మాత్రమే స్వామికి సమర్పించాలి. ముందుగా శుభ్రపరచుకున్నవి మాత్రమే ఉపయోగించుకోవాలి. మనకి రుణ బాధలు, ఆరోగ్య సమస్యలు శీఘ్రంగా తొలగిపోవాలి అంటే బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది. అన్నం అభిషేకం చేసేటప్పుడు వేడి వేడి అన్నంని అభిషేకం చేయకూడదు. అన్నం చేసి ఆ అన్నంని బాగా చల్లార్చిన తర్వాత మాత్రమే అభిషేకం చేసుకోవాలి. అంతేకాని వేడి వేడి అన్నంతో చేయకూడదు. నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమంది హడావిడిగా అన్నం వండి త్వరగా అభిషేకం చెయ్యాలి అని ఇలాంటి పొరపాట్లు చేయకూడదు అని చెప్తున్నాను. బ్రహ్మముహూర్తంలో అభిషేకం చేసుకోవడం అనేది ఒక అదృష్టం. ఆ స్వామి అనుగ్రహం పూర్తిగా ఉంటేనే చేయగలం. అభిషేకం అలంకరణ తర్వాత స్వామికి ఎంతో ప్రీతికరమైన మరియు విశేషమైన ఉసిరి దీపం వెలిగించడం కోసం స్వామి ముందు ఇలా ఏర్పాటు చేసుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ఈ చిన్న చిన్న స్టాండ్స్కి పసుపు, కుంకుమ బొట్లు పెట్టి అందులో కొంచెం బియ్యం, అక్షంతలు వేసి ఉసిరికాయలకి కూడా పసుపు, కుంకుమ బొట్లు పెట్టి దీపమును వెలిగించుకున్నాను. స్వామికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలను సమర్పించి పసుపు, కుంకుమ, గంధం, పుష్పాలు, అక్షంతలు సమర్పించి పంచోపచారాలతో స్వామికి పూజని పూర్తి చేసుకున్నాను. స్వామికి ఈరోజు ప్రసాదంగా అన్నంతో చేసిన పాయసమును కూడా సమర్పించాను. ఈ అభిషేకం చేస్తూ ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం చదువుకుంటే చాలా మంచిది. ఈ నక్షత్రం రోజున శివయ్య ఆవిర్భవించాడు కనుక ఈ మంత్రం చదువుకోవడం వల్ల ఎంతో పుణ్యం కలిగి మన యొక్క ఆర్థిక బాధలు, ఆరోగ్య సమస్యల్ని తీర్చుకోవచ్చు. నెక్స్ట్ ఏ వీడియో చేయాలో కామెంట్ చేయండి. నేను ఎంతో ఇష్టంగా ముక్కోటి ఏకాదశి పూజని విశేషంగా చేసుకుంటాను. నేను ఆ పూజని ఎలా చేసుకుంటాను అనేది ఒక వీడియో చేసి మీకు షేర్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈరోజు చేసిన అభిషేకం, అలంకరణ, నేను పెట్టిన ఉసిరి దీపాలు మీకు నచ్చాయి అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీరు ఇప్పటికీ సబ్స్క్రైబ్ అవ్వకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.